అందరికీ నమస్తే అండి ఇక్కడ ఫోటో పెడతాను చూడండి జోగ్రా ప్రజాస్వామ్యంలో ఈ ఎన్నికలు ఒక మచ్చలా మిగిలాయంట ప్రజాస్వామ్యం గురించి జోగి రమేష్ మాట్లాడుతున్నాడు కామెడీ కదా అలాంటి పదాలను నువ్వు వాడచ్చా అసలు ప్రజాస్వామ్యం ఒకటి విలువలు విశ్వసనీయత మాట్లాడే విధానం గురించి పద్ధతి గురించి గౌరవ మర్యాదల గురించి వాటికి సంబంధించిన ఏ విషయంపైనా నువ్వు మాట్లాడకూడదు నీకు మాట్లాడే అర్హతే లేదు అసలు నేను ఎందుకంటానంటే ఆ మాట నువ్వు అసెంబ్లీలో బూతులు తిట్టావు రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి నువ్వు బయట ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టావు ముఖ్యమంత్రిని పక్కన పెట్టుకుని ఒక పెద్ద సభ పెట్టేసుకొని అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కూడా బూతులు తిట్టావు ఊరికొక్కలని అదేదని ఏదో మాట్లాడేప్పుడు అని జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం అన్నమాట అధికారంలో ఉన్నంతసేపు కూడా మనకి కన్ను మిన్ను ఆ మన భూమి మీద నల్ల ఆకాశవాణికి భూమికి మధ్యలో నడిచే గాల్లో నడిచే మనం నన్ను ఎవడ ఏం పేకలలే నన్ను ఏం అనలే మనం పెద్ద మొగ్గు చంద్రబాబు నాయుడు గారిని బుద్ధులు తిట్టచ్చు లోకేష్ గారిని బుద్ధులు తిట్టచ్చు పవన్ కళ్యాణ్ గారిని బుద్ధులు తిట్టచ్చు చంద్రబాబు నాయుడు ఇంటి మీద కర్రలతో వెళ్ళిపోవచ్చు మనం అలాగే చేసాడు వెళ్ళాడు అలాగే అందరిని బుద్ధులు తిట్టాడు చంద్రబాబు నాయుడు ఇంటి మీద కర్రలు వేసుకొని వెళ్ళాడు మంత్రి పద వచ్చింది అయ్యాబా జోగి రమేష్ అన్నవాడు పెద్ద పోటీగాడు వీడంత వీరుడు ధీరుడు ఇంకొక లేడు బాహుబలి సినిమాలో బలాల్దేవులు అంటాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పొంగిపోయి మంత్రి పదవి ఇచ్చేసాడు అసలే భూమి మీద నడవట్లేదు గాల్లో నడుతున్నాడు అంటే మంత్రి పదం రాగానే ఇంకా గాల్లో కానీ నడతాడు ఇంకా ఆకాశానికి ఎక్కేశాడు ఇంకా రెండు కాళ్ళు నెత్తి మీద నెత్తి వెనక్కి వెళ్ళిపోయింది ఇంక చూడడం మొదలు పెట్టాడు ప్రతిది కూడా వెనకాలను నుంచి మొదలు పెట్టాడు ఇంకా ఆ నూరుకి అడ్డు అదుపు లేదు ఆ రోజున అధికారంలో ఉన్నంతసేపు ఎన్నికలు కూడా వచ్చేంత వరకు కూడా ఆ నూరుకి అడ్డు అదుపు లేదు ప్రతి ఒక్కరిని నోటుకు వచ్చిన మాట ఏది పడితే అది ఎలా పడితే అది అది మీడియాలో హైప్ వచ్చేది కదా జోగి రమేష్ అనే వ్యక్తి ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా కానీ సంచలనం వ్యాఖ్యలు చేస్తాడో చంద్రబాబు నాయుడు గారిని తిడతాడో లేదంటే లోకేష్ గారిని తిడతాడో అదొక హైప్ మాట ఈ నాలుగు బూతులు మాట్లాడగానే సాక్షిలో వచ్చేది ఈ టీవీ తొమ్మిదిలో వచ్చేది అని టీవీలో వచ్చేది ఆ వైసీపీఆర్ అయితే కొన్ని పేటీఎం కుక్కలు ఉన్నాయి వాళ్ళందరూ కూడా ఊరుడు అమ్మా జీవితం చంద్రబాబు నాయుడు గారిని జోగి రమేష్ ఆ బూతులు ఇన్ని మాట్లాడేసాడు ఇది మామూలు ర్యాగింగ్ కాదు మాస్ ర్యాగింగు బ్యాటింగ్ అంటే ఇది ఏంటి ఆ బూతులు ఇట్టేటట్టు ఇటు బ్యాటింగ్ అని వస్తాడు ఇక్కడ అదో పెద్ద ఈ ఐదేళ్ళు ప్రజాస్వామ్యం గురించి గుర్తుకురాదు ఈ ఐదేళ్ళు పద్ధతులు పద్ధతుల గురించి ఇలా గుర్తురాదులకే ఇలా మాట్లాడచ్చు ఇలా దాడులు చేసేచ్చు ఇలా కొట్టేయచ్చు ఎన్నికలైపోగానే ఇంక రిజల్ట్ ఇంకొక రెండు వారాలు ఉందనగా వీడియో ముందుకు వచ్చి పెడబొబ్బులు అన్నమాట ఏడుపులు పెడబొబ్బులు ఓటమి అంచం ఉన్నారు ఆ విషయం అందరికీ అర్థమైపోయింది ఓడిపోయే స్టేజ్లో ఉన్నప్పుడు ఏంటంటే ఇలాంటి పద్ధతి కోరిలే చెప్తారు ఈ ఐదేళ్ల కాలం పాటు మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మనం ఏం చేసాం అనేది ఎంతకన్నా ఘోరంగా కనబడుతుంది మనకి కంటికి దీనికి పదింతలు ఎక్కువ ఘోరంగా కనబడతాయి అసలు మాచర్లలో పల్నాడు ప్రాంతంలో విధ్వంసానికి పాల్పడింది ఎవరు దానికి దారి తీసింది ఎవరు మొదట మొదలుపెట్టింది ఎవరు ఇవన్నీ తెలుసుకోకుండా అవన్నీ మీ నాయకులు చేసింది అయినా సరే కవర్ చేసుకుంటా మళ్ళీ దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ పైన వృద్ధే ప్రయత్నం చేస్తున్నారంటే అసలు మేము లేవనాలకు కూడా మాకు అర్థం కావట్లా ఆ పిన్నిళ్ళి రామకృష్ణారెడ్డి అనుచరుల దగ్గర మనం చూసాం పెట్రోల్ బాంబులు దొరికినాయి నాటు బాంబులు దొరికినాయి బీర్ సీసాల పెట్రోల్ పోసి ఏ కట్టారు పెద్ద పెద్దవి ఐదు దొరికినని పోలీసులు అదుపులో తీసుకున్నారు విచారం చేస్తున్నారు దాని వెనకథలు కూడా మీరే ఉన్నారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి వాటన్నిటిని కవర్ చేసుకుంటా మళ్ళీ ఏదో ఒకటి వండించాలి ఇక్కడ వడ్డించేయాలి ఇక్కడ మన ఏదైనా ఒకటి అబద్దాలు మాట్లాడితే వాళ్ళే చూసుకుంటారులే మన ఇక్కడ ప్రజాస్వామ్యం విలువలు అని పెద్ద పెద్ద డేలేలు కొట్టేస్తే రాజ్యాంగం అని చెప్పేసి పెద్ద పెద్ద కొట్టేస్తే కొట్టెత్తే సరిపోద్దాయి యోగి రమేష్ గారు మీకు అది సెట్టే ఉంది మీకు జగన్మోహన్ రెడ్డికి అమ్మట్రాంబాబుకి ప్రజాస్వామ్యం అనో విలువలనో పద్ధతులను ఆ ఎస్ఎల్ చెప్పావు అంబరరాంబాబు కూడా అదే అంటున్నాడు గెలిపటం సంఘం తర్వాత ముందు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి వీడు అసెంబ్లీలో ఏది పడితే మాట్లాడేయచ్చు ఇక్కడ అసెంబ్లీలో మహిళలని కూడా చూడకుండా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసేట అని కూడా చూడకుండా ఏది పడితే మాట్లాడేది అసెంబ్లీలో మాట్లాడే చల్లవు ఎన్నికలు అయిపోగానే ఓటమి పోయి పెట్టేసుకొని ఇంకా రాగానే అయ్యు ఇంకా అది అది కాదు ఇది కాదు ప్రజాస్వామ్యం ముఖ్యం మనకి రాష్ట్రం ముఖ్యం ప్రజాస్వామ్యం ముఖ్యం అదేం భాష అదేం మాటలు ఏం పనులు ఎవరు అమ్మ చూస్తాం మనం చేసిందో ఇగో ఇది ఎలా ఉంది చెప్పనా వెనకడో ఒక సామెత ఎప్పకేళ్ళు జో కొట్టినట్టు అని చెప్పేసి అని అలాగే ఉంది మీరే దాడులు చేస్తున్నారు మీరే దాడులు పాల్ పాల్పడుతున్నారు మళ్ళీ మీరే వచ్చి పెడుతున్నారు ఇక్కడ ఏమో పైన నిడిపోయిన రాసుకుని తిరుగుతున్నారు అనుకుంటున్నావా లేకపోతే మెల్ల బోర్డు వేసుకుని తిరుగుతున్నారు అనుకుంటున్నారా నాకు అర్థం కాయలంతా కొండరి పక్క పడరా వాళ్ళకి ఏం తెలియదు అని చెప్పిన అనుకుంటున్నారా మరి అంత మెట్టం కదా మెట్టలో జనాలు జనాలకు కూడా తెలుసు ఆ మాత్రం ఇంత జ్ఞానం ఉంది ప్రజలకు ఉంది మీరు ఏ విషయం చెప్పినా మీరు ఏది చెప్పినా గుడ్డ నమ్మరు నిన్న నేను జోగి రమేష్ మాటలు అలాగే అంబటి రాంబాబు మాటలు చూసి షాక్ అయ్యాను యలేటర్ బాబు ఎలా మాట్లాడుతున్నారో సడన్గా ఎలా ఎంత మార్పు ఎందుకు వచ్చింది మీడియా కనబడగానే చంద్రబాబు నాయుడు పైన లోకేష్ గారి పైన విరుచుకు పడిపోతారు కదా ఎల్ల బూతులతోటి ఆ సబ్జెక్ట్తో పాడు పెద్ద మాటగాలో లేదంటే పెద్ద సబ్జెక్టు ఉన్న వ్యక్తులు అని చెప్పి నేను చెప్పనే చెప్పిన అట్లా వైసీపీ నాయకులకు ఎవరికి సబ్జెక్ట్ ఉండదు ఒకవేళ సబ్జెక్టు ఉన్నా వాళ్ళని మాట్లాడించరు సబ్జెక్ట్ పరంగా రాష్ట్రం గురించి రాష్ట్ర ప్రజల గురించి రాష్ట్రంలో ఉన్న సమస్యల గురించి ఏదైనా సబ్జెక్ట్ పరంగా ఎవడైనా మాట్లాడతాడని చెప్పేసి ముందుకొచ్చినా ముందుకు వచ్చినా వాటి చేత మాట్లాడినప్పుడు వాళ్ళని మాట్లాడిస్తారు వాటి చేత వద్దే వద్దు నువ్వు ప్రెస్ మీట్ పెట్టద్దు పక్కకు పో అసలు ఇంటికి పో లేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టారు ఆ కార్యక్రమం ఉంది అవ జోగ్రామేస్ ఉన్నాడు పక్కన ఓ పక్కన అంబటరంబాబు ఉన్నాడు పక్కన కొడాలని ఉన్నాడు ఓ పక్కన రోజా ఉంది ఆ నలుగురు బూతులు తిట్టా టైం అయిపోద్ది ఒక్కొక్క నలభై నిమిషాలు తిట్టేస్తాం ఒక్కొక్కటి చేత మళ్ళీ ఒక్కొక్కరు ప్రెస్ మీట్ పెడితే నలభై నిమిషాలు మాట్లాడతారు నలభై నిమిషాలు బూతులు తిడతారు వాళ్ళు ఆ నలభై నిమిషాలు ఏం మాట్లాడతారు కూడా మాకు అర్థం కాదు కొన్ని ఐదు నిమిషాలు పది నిమిషాలు కూడా ఒక్కొక్క నలభై నిమిషాలు యాక దాటిక రంకి వేసుకోవాలా నలభై నిమిషాలు తిట్టేసుకోవాలి వెళ్ళిపోవాలి ఆరుదో నలభై ఆరుదో నలభై అరదో నలభై ఆరుదో నలభై నాలుగు గంటలు పోయినట్టించి మించు పైగా చేస్తున్నారు ఇక్కడ జరిగేది అదే నలభై నష్టాలు నలభై నషాలు తిట్టించేద్దాం అంతే మళ్ళీ ఎవరికి వచ్చారు శుద్ధపోసుకోవద్దు ఇక్కడ ఏం మనుషులు ఏమ మీరు ఎలాంటి మాటలు చెప్పమాకండి చాలా చిన్నాలంగా ఉంది వద్దు ప్రజాస్వామ్యం విలువలు విశ్వసనీయత అని చెప్పేసి మీరు అస్సలు మాట్లాడద్దు చాలా దరిద్రంగా చాలా సండాలంగా ఉంది ఇంకెప్పుడు కూడా అలాంటి మాటలు మాట్లాడమాకండే